ఓం శివాయ గురవే నమః. శ్రీ భద్రకాళి మాత్రే నమః. మేషరాశి. మేషరాశి వారికి ఈ వారంలో సంగీతము మరియు సాహిత్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపుతారు. మీ జీవిత భాగస్వామితో ఉన్న మనస్పర్ధలు తొలగి సఖ్యత బలపడుతుంది. పోలీస్ శాఖ వారికి పదోన్నతులు ఉండును. ప్రభుత్వానికి సంబంధించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. విద్యార్థులకు పోటీ పరీక్షల యందు విజయాలు సాధిస్తారు. గొడవల జోలికి పోవడం వల్ల నష్టపోయే అవకాశము కలదు. వ్యాపారస్తులకు మధ్యవర్తిత్వం వల్ల లాభం చేకూరుతుంది. మానసికపరమైన ఒత్తిడిని ధైర్యంగా అధిగమించాలి. దైవారాధనలో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అజీర్ణంతో ఇబ్బంది పడేవారికి ఉపశమనం ఉంటుంది. గృహ నిర్మాణానికి సంబంధించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. చెడు వ్యసనాల జోలికి పోకూడదు. రాజకీయ రంగంలో ఉన్నవారికి యోగ కాలము. దుర్గాదేవి ఆరాధన చేయడం చెప్పదైన సూచన. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారంలో పిల్లల భవిష్యత్తు గురించి ఆందోళనకు గురవుతారు. విద్యార్థులు అధిక శ్రమ చేయవలసిన సమయం. శత్రువుల మీద వ్యూహ రచన చేస్తారు. మీ జీవిత భాగస్వామితో శాంతంగా వ్యవహరించాలి. కులవృత్తి చేసేవారికి అభివృద్ధి ఉంటుంది. చెడు ఆలోచనలకు దూరంగా ఉండండి. ఇమిటేషన్ జ్యువెలరీ వ్యాపారస్తులకు కొంత నష్టములు ఉండును. ఈ రాశి స్త్రీలకు గర్భ సంబంధిత అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కలవు. ఏ నిర్ణయమైనా తండ్రితో చర్చించి తీసుకుంటారు. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బ్యాంక్ రుణాలు ఆలస్యమవుతాయి. ఆర్థికపరమైన ఎదుగుదల ఉంటుంది మరియు కొంతమేరకు అప్పుని కూడా మీరు తీర్చగలుగుతారు. వ్యర్థ ప్రయాణములు చేయవలసి వస్తుంది. దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయడం చెప్పదైన సూచన. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారంలో వాహనాలు నడిపేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులకు సత్ఫలితాలు ఉండును. సంతాన ప్రవర్తనను చూసి ఆనందిస్తారు. పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు. కుల సంఘ నాయకుల ప్రోత్సాహంతో రాజకీయపరమైన అడుగులు వేస్తారు. రెవెన్యూ ఉద్యోగస్తులకు పదోన్నతులు ఉండును. పండ్ల వ్యాపారస్తులకు సంతృప్తికరమైన ఆదాయం ఉంటుంది. ఎడమ చేయి నొప్పితో ఇబ్బంది పడే అవకాశాలు కలవు. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి వీసా మంజూరవుతుంది. అనవసరమైన ఆలోచనలకు దూరంగా ఉండండి. తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. నూతన ఆదాయ మార్గాలను అన్వేషించాలి. మీ శ్రమకి తగిన గుర్తింపు లభిస్తుంది. చండీ అమ్మవారి ఆరాధన చేయడం చెప్పదైన సూచన.
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారంలో పితృదేవతల ఆశీస్సులు మరియు దైవానుగ్రహము ఉంటుంది. విద్యార్థులు ఎంచుకున్న లక్ష్యాన్ని సులువుగా చేరుకోగలుగుతారు. ముఖ్యమైన నిర్ణయం తీసుకునే విషయంలో స్నేహితులతో చర్చలు నిర్వహిస్తారు. ఈ రాశి స్త్రీలకు గర్భ సంబంధిత అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బంది పడే అవకాశాలు కలవు. దూర ప్రాంత ప్రయాణములు వాయిదా వేసుకోవాలి. శత్రువులతో జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ వైద్య వృత్తిలో ఉన్నవారికి ఇబ్బందులు ఉండును. వారం ప్రారంభంలో ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. తినుబండారాలకు సంబంధించిన వ్యాపారస్తులకు సంతృప్తికరమైన ఆదాయం ఉంటుంది. గృహం నందు శుభకార్యాలు నిర్వహిస్తారు. మీ వ్యాపార భాగస్వామితో ఏర్పడిన మనస్పర్ధలు పరిష్కరించుకుంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం చెప్పదైన సూచన. సింహరాశి. సింహరాశి వారికి ఈ వారంలో రెండు విధాల ధనార్జన ఉంటుంది. సోదరీ సోదరులతో సఖ్యత బలపడుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల యందు విజయాలు సాధిస్తారు. స్త్రీలు వంట చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కారణం శరీరానికి గాయాలయ్యే అవకాశం కలదు. ప్రభుత్వ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవారికి సభా గౌరవం లభిస్తుంది. తల్లితో తగాదాలకు దూరంగా ఉండాలి. వడ్డీ వ్యాపారస్తులకు మధ్యవర్తిత్వం వల్ల నష్టపోయే అవకాశం కలదు. నూతన వాహన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మానసికపరమైన ఒత్తిడిని ధైర్యంగా అధిగమించాలి. అనవసరమైన ఆలోచనలు చేయకూడదు. మీ జీవిత భాగస్వామికి అనారోగ్య సమస్యలు వచ్చును. రియల్ ఎస్టేట్ వారికి ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండును. తండ్రికి వృత్తిపరమైన అభివృద్ధి ఉంటుంది. దుర్గాదేవి ఆరాధన చేయడం చెప్పదైన సూచన. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ వారంలో చెడు ఆలోచనలకు దూరంగా ఉండండి. అల్లం మరియు ఉల్లిగడ్డ వ్యాపారస్తులకు అధిక లాభాలు ఉండును. సోదరీ సోదరులతో స్థిరాస్తులకు సంబంధించిన చర్చలు కొలిక్కి వస్తాయి. స్నేహితుల సహాయ సహకారాలు లభిస్తాయి. నూతన గృహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కళారంగంలో ఉన్న వారికి నూతన అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులకు అనుకూలమైన సమయం. సంతాన భవిష్యత్తుకై ధనాన్ని పొదుపు చేస్తారు. అన్ని విధాల అదృష్టం తోడవుతుంది. జీవిత భాగస్వామితో తగాదాలకు దిగడం అంత మంచిది కాదు. సంతాన ప్రయత్నాలు చేసేవారికి ఇబ్బందులు ఉండును. వ్యాపార విస్తరణ చేయాలనే ఆలోచన బలపడుతుంది. వేడి ఆహార పదార్థాలతో జాగ్రత్తగా ఉండాలి. చర్మ సంబంధిత అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బంది పడే అవకాశాలు కలవు. గణపతి ఆరాధన చేయడం చెప్పదైన సూచన. తులారాశి. తులారాశి వారికి ఈ వారంలో అనవసరమైన ఖర్చులు మీద పడతాయి. శారీరక శ్రమ గోచరిస్తోంది. ఏ నిర్ణయమైనా కుటుంబ సభ్యులతో చర్చించి తీసుకోవాలి. పెయింట్ వ్యాపారస్తులకు అధిక లాభాలు ఉండును. మీ దగ్గర పనిచేసేవారు మిమ్మల్ని మోసం చేసే అవకాశం కలదు. శత్రువులతో అప్రమత్తంగా ఉండాలి. విద్యార్థులకు సత్ఫలితాలు ఉండును. చిట్ ఫండ్ వ్యాపారస్తులకు పాత బాకీలు వసూలవుతాయి. నూతన వాహన కొనుగోలు చేసే అవకాశాలు కలవు. దేవాదాయ శాఖలో పనిచేసే వారికి పదోన్నతులు ఉండును. నూతన గృహ నిర్మాణ అవకాశాలు కలవు. పిల్లల ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి.
అప్పును కొంతమేరకు తీర్చగలుగుతారు. మీ జీవిత భాగస్వామికి వృత్తిపరమైన అభివృద్ధి ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం చెప్పదైన సూచన. వృశ్చిక రాశి వారికి ఈ వారంలో దైవారాధనలో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేయడం అంత మంచిది కాదు. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. విద్యార్థులు శ్రమ చేయవలసిన సమయం. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు వృత్తిపరమైన అభివృద్ధి ఉంటుంది. వెండి వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉండును. కుటుంబపరమైన సౌఖ్యం ఉంటుంది. ఆస్తి కొనుగోలు విషయమై స్నేహితులతో చర్చలు నిర్వహిస్తారు. ఆరోగ్యపరమైన శ్రద్ధ అవసరం. తీర్థయాత్రలు చేస్తారు. శత్రువుల మీద వ్యూహ రచన చేస్తారు. బ్యాంక్ లోన్స్ ఆలస్యం అవుతాయి. ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం చెప్పదైన సూచన. ధనుసు రాశి వారికి ఈ వారంలో నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మిశ్రమమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. మీ జీవిత భాగస్వామితో సఖ్యత బలపడుతుంది. విలాసవంతమైన వస్తువులకు ధన వ్యయం చేస్తారు. చెడు వ్యసనాల జోలికి పోకూడదు. మీ తెలివితేటలతో వ్యాపారంలో అధిక లాభాలను పొందగలుగుతారు. వారాంతరంలో శారీరక శ్రమ గోచరిస్తోంది. నూతన వస్త్ర లాభం కలదు. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి వీసా మంజూరవుతుంది. చిన్ననాటి స్నేహితులను కలుసుకొని సరదాగా కాలాన్ని గడుపుతారు. విద్యార్థులు శ్రమించడం ద్వారా సత్ఫలితాలను పొందగలుగుతారు. మీ పుత్ర సంతాన ఎదుగుదలను చూసి ఆనందిస్తారు. మానసికపరమైన ఉల్లాసంతో కాలాన్ని గడుపుతారు. వారం చివరలో అజీర్ణంతో ఇబ్బంది పడే అవకాశాలు కలవు. కాలభైరవ స్వామి ఆరాధన చేయడం చెప్పదైన సూచన. మకర రాశి వారికి ఈ వారంలో తండ్రి నిర్ణయాలతో ఏకీభవిస్తారు. అధిక ధన వ్యయము చేయవలసి వస్తుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉద్యోగస్తులకు పదోన్నతులు ఉండును. ప్రభుత్వానికి సంబంధించిన పనులు ఆలస్యమవుతాయి. విద్యార్థులకు యోగ కాలము. హార్డ్వేర్, ప్లైవుడ్ వ్యాపారస్తులకు నష్టములు ఉండును. మంచి నిద్ర లేకపోవడం వల్ల ఇబ్బంది పడతారు. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకొని అడుగులు ముందుకు వేస్తారు. వృత్తిపరంగా ఉన్న మానసికపరమైన ఒత్తిడిని ధైర్యంగా అధిగమించాలి. ఆర్థికపరమైన వెసులుబాటు ఉంటుంది. మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. తల్లికి ఆరోగ్యం కుదుట పడుతుంది. మధ్యవర్తిత్వాలకు దూరంగా ఉండాలి. జమానత్ సంతకాల జోలికి పోకూడదు. బంధుమిత్రులతో విందు వినోదాలలో పాలు పంచుకుంటారు. ఈశ్వరారాధన చేయడం చెప్పదైన సూచన. కుంభరాశి వారికి ఈ వారంలో మీ ప్రవర్తన మరియు మాటతీ ద్వారా మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని ద్వేషించే అవకాశం కలదు. పోలీస్ శాఖ వారికి పదోన్నతులు ఉండును. విద్యార్థులకు అనుకూలమైన సమయం. చిట్ ఫండ్ మరియు బుక్ స్టాల్ వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉంటాయి. ప్రతి చిన్న విషయంలోనూ మొండితనం అంత మంచిది కాదు. మీడియా వృత్తిలో ఉన్న వారికి వృత్తిపరమైన అభివృద్ధి ఉంటుంది. శుభకార్యాలకు హాజరవుతారు. అధికమైన ధన వ్యయము చేయవలసి వస్తుంది. వేళ తప్పిన భోజనము ఉండును. చర్మ సంబంధిత అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బంది పడే అవకాశాలు కలవు. సోమరితనంతో పనులు వాయిదా వేయకూడదు. భూమికి సంబంధించిన తగాదాలు పరిష్కారం అవుతాయి. ఒక స్నేహితుని సహాయం ఆనందాన్ని కలిగిస్తుంది. జీవిత భాగస్వామితో శాంతంగా వ్యవహరించాలి. మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన చేయడం చెప్పదైన సూచన.
మీనరాశి. మీనరాశి వారికి ఈ వారంలో వ్యాపార భాగస్వామితో లీగల్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు కలవు. స్థిరాస్తుల వల్ల లాభం చేకూరుతుంది. అకారణ వైరములకు దూరంగా ఉండాలి. విద్యార్థులకు మతిమరుపు ఒక సమస్యగా మారుతుంది. వైద్య వృత్తిలో ఉన్నవారికి అభివృద్ధి ఉంటుంది. వెండి మరియు ముత్యం వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉంటాయి. రాజకీయ రంగంలో ఉన్నవారు శత్రువుల వ్యూహాన్ని ముందుగానే పసిగడతారు. స్త్రీలు అందం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపుతారు. చెడు వ్యసనాల జోలికి పోకూడదు. శ్వాసకోశ అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బంది పడే అవకాశాలు కలవు. కుటుంబ సభ్యులతో యాత్రలు చేస్తారు. జమానత్ సంతకాలు చేయకూడదు. వ్యాయామం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తారు. దుర్గాదేవి ఆరాధన చేయడం చెప్పదైన సూచన. సర్వే జనా సుఖినో భవంతు.